మిత్రులందరికీ నమస్కారం. PuliKannu WidEye ఛానల్లోకి మీ అందరికీ స్వాగతం. కొన్ని సినిమా పాటలు ఒక నిర్వచనాల్లాగా జీవితాన్ని వ్యాఖ్యానించినట్టుగా, మీ జీవితం ఇలా కాదు, ఇలా ఉండాలి, ఇలా ఉంటే బాగుంటుంది అని చెప్తున్నట్టుగా ప్రేరణాత్మకంగా, ప్రబోధాత్మకంగా కొన్ని పాటలు మనకు వచ్చినాయి. అలాంటి పాటలు ఎప్పటికీ గుర్తుండిపోయే పాటలు మనకి కొన్ని ఉన్నాయి. అది వెలుగు నీడలు సినిమాలో పాట. ఈ వెలుగు నీడలు సినిమాలో 1964 ప్రాంతంలో వచ్చింది. ఆదుర్తి సుబ్బారావు గారు దర్శకుడు, పెండ్యాల నాగేశ్వరరావు గారు ఈ సినిమాకి సంగీతం సమకూర్చారు. శ్రీశ్రీ గారికి సింగిల్ కార్డు ఇచ్చారు. సింగిల్ కార్డు ఇవ్వటం అంటే సినిమా పరిభాషలో ఆ సినిమాలో ఉన్న పాటలన్నీ కూడా ఒకే కవి రాస్తే దాన్ని సింగిల్ కార్డు అంటారు అనమాట. శ్రీశ్రీ గారు ఈ సినిమాకి పాటలన్నీ కూడా ఆయన రాశాడు. వెలుగు నీడలు సినిమా మూడు పాత్రల చుట్టూ తిరుగుతుంది కథ. ఒకరిని ప్రేమించడం, ఇంకొకళ్ళని పెళ్లి చేసుకోవటం, ఆ తర్వాత మొదట ప్రేమించిన ఆమెకి ఈయనకి మధ్యలో ఏదో సంబంధం అని చెప్పి పెళ్ళైన భార్య అనుమానించడం, ఇది వస్తుంది. ఆయన కుష్టు వ్యాధి అది క్షయవ్యాధి రావటం, శానిటోరియంకి పోవటం. ఆ రోజుల్లో సినిమాల్లో ఇప్పుడు క్యాన్సర్ రావటం అన్నది సినిమాల్లో మామూలుగా ఒక సినిమా కథని మలుపు తిప్పే అంశంగా మనకి ఇప్పుడు క్యాన్సర్ అనే జబ్బు చాలా పాత్రకు రావటం అది మనకు కనిపిస్తూ ఉంటుంది. కానీ అప్పటికి 60వ దశకం నాటికి క్షయవ్యాధి కూడా అంత భయంకరంగా ఉండేది, తగ్గేది కాదు, చనిపోయేవాళ్ళు. ఇప్పుడు క్షయవ్యాధి అన్న దాదాపు నిర్మూలించే స్థితిలో ఉన్నది, నిర్మూలన అయిపోయింది. ఎక్కడో ఒక చోట ట్యూబర్క్లోసిస్ అన్నది మనకు కనిపిస్తుంటుంది. వీళ్ళు ఆ శానిటోరియం పంపించడం, దాని చుట్టూ కథ తిరుగుతూ ఉంటుంది అనమాట. ఈ సినిమాలో ఒక పాట, ఈ సినిమాలో ఇంకొక పాట గుర్తుపెట్టుకున్న పాట ఏంటంటే పాడబోయి భారతీయుడా ఆడి పాడబోయి భారతీయుడా విజయగీతిక అని చెప్పి, అది కూడా ప్రేరణాత్మకమైనటువంటి పాటే. కానీ ఈ సినిమాలో నాకు అన్నిటికంటే బాగా నచ్చే శ్రీశ్రీ గారి పాట ఏంటంటే కల కానిది విలువైనది బ్రతుకు కన్నీటి ధారలోనూన బలి చేయకు అని చెప్పడం అనమాట. అంటే కష్టాలు వస్తూనే ఉంటాయి, ఏ మనిషికైనా కష్టం వస్తూనే ఉంటుంది. చాలామంది చెప్తారు కదా, ఈ పాట విని ఆత్మహత్య చేసుకోవాలనుకున్నటువంటి ఒక యువకుడు, కష్టాలలో ఉండి ఆత్మహత్య చేసుకోవాలనుకున్న ఒక యువకుడు ఈ పాట విని ప్రేరణ పొంది ఆత్మహత్య ప్రయత్నం మానుకొని జీవించాడని చెప్పి, తర్వాత ఏదో సాధించాడని చెప్పి ఒక అప్పట్లో వార్తలు వచ్చాయి. ఆ పాట ఏంటో మనం చూద్దాం ఒకసారి.
చాలా బాగుంటుంది అనమాట అది ఆ పాట. కలకానిది విలువైనది బ్రతుకు కన్నీటి ధారలలోన బలి చేయకు. ఘంటసాల గారు పాడారు ఈ పాట. ఈ పాట ఆ పెండ్యాల నాగేశ్వరరావు గారి సంగీతం అదంతా కూడా కొంచెం హాంటింగ్గా ఉంటుందన్నమాట అది. కలకానిది విలువైనది బ్రతుకు కన్నీటి ధారలలోన బలి చేయకు. గాలివీచి పువ్వుల తీగ నేల రాలిపోగా, గాలివీచి పువ్వుల తీగ నేల రాలిపోగా, జాలిపడి అటులే దాని వదిలివైతువా ఓ అని ఒక రాగం ఉంటుంది అక్కడ. చేరదీసి నీరు పోసి చిగురించనీయవా. గాలివీచి పువ్వుల తీగ నేల రాలిపోగా జాలివీడి అటులే దాని వదిలివేతువా, చేరదీసి నీరు పోసి చిగురింపనీయవా. ఇదే స్ఫూర్తిని నీ జీవితాన్ని కూడా కలిగి ఉండని చెప్పడం అనమాట అది. ఈ చరణంలో ఇంకోటి చూడండి. అలుముకున్న చీకటిలోన అలమటించనేలా, అలుముకున్న చీకటిలోన అలమటించలేలా, కలతలకే లొంగిపోయి కలువరించనేలా. మళ్ళీ వస్తుంటుంది. సాహసమను జ్యోతిని చేకొని సాగిపో. మళ్ళీ కలకానిది విలువైనది బ్రతుకు కన్నీటి ధారలలోన బలి చేయకు. ఇది వస్తుంటుంది. తర్వాత ఆ ట్యూను అది వెంటాడుతుంది అనమాట అది. శ్రీశ్రీ గారు ఆయన రాయాలనుకొని రాయలేని, మెయిన్ స్ట్రీమ్లో రాయలేని కవిత్వం అంతా కూడా తన సినిమా పాటలు రాసి తన కోరికను తీర్చుకున్నాడని చెప్పి ఇంతకుముందు శ్రీశ్రీ పాటల గురించి మనం చెప్పుకున్నప్పుడు చెప్పుకున్నాం. ఇంకొక చరణం చూడండి. అగాధమౌ జలనిధిలోన ఆణిముత్యమున్నట్టులే, అగాధమౌ జలనిధిలోన ఆణిముత్యమున్నట్టులే, శోకాల మరుగున దాగి సుఖమున్నదిలే. దాదాపు ఆ విషాదం ఎట్లా పలికిస్తాడంటే ఘంటసాల గారు దాన్ని మర్చిపోలేం. అందుకే ఆ ట్యూన్ అది వెంటపడినట్టుగా అది వస్తుంటుంది అనమాట. అగాధమౌ జలనిధిలోన ఆణిముత్యం ఉన్నట్టులే, శోకాల మరుగున దాగి సుఖమున్నదిలే. నీకు ఎదురైనటువంటి శోకం దాని అడుగున కొంత మాధుర్యం కూడా ఉంటుంది. శోకాల అడుగున దాగి సుఖమున్నదిలే. నీ శోకాన్ని నువ్వు పోగొట్టుకోగలిగితే దాని వెనక సుఖం వస్తుంటుంది. ఇప్పుడు క్రైసిస్ని ఆపర్చునిటీస్గా మలుచుకోవాలని చెప్పి వాళ్ళ స్లోగన్ కదా. ఈ ప్రబోధ గీతం అప్పుడే మనకి వచ్చిందనమాట. అగాధమౌ జలనిధిలోన ఆణిముత్యం ఉన్నట్టులే, శోకాల మరుగున దాగి సుఖమున్నదిలే. ఏదీ తనంత తాను నీదరికి రాదు, ఏదీ తనంత తానై నీదరికి రాదు, శోధించి సాధించాలి అది ఏ ధీరగుణం అంటాడు. శోధించి సాధించాలి అది ఏ ధీరగుణం. కల కానిది విలువైనది బ్రతుకు కన్నీటి ధారలలోన బలి చేయకు. ఈ ప్రబోధ గీతం అప్పటికిప్పటికి కూడా వినిపిస్తూ ఉంటుంది. వెలుగునీడలు సినిమా మొత్తం కూడా శ్రీశ్రీ గారి పాటలతో నిండిపోయి ఉంటుంది. ఓ రంగయ్యో పూల రంగయ్యో ఓరచూపు ఆలించి సాగిపోవయో అని చెప్పి ఉండే పాట కూడా ఇందులో పాటే. అది కూడా ఒక ప్రబోధ గీతం లాగానే ఉంటుంది. పాడబోయి భారతీయుడు అన్నది ప్రబోధ గీతం కూడా ఇందులో ఈ సినిమా పాటలోనే ఉంటుంది. అట్లాగే శ్రీశ్రీ పాటల్ని ఒక పుస్తకంగా సంకలనంగా వేశారు. శ్రీశ్రీ పాటల్ని సంకలనంగా వేసిన ఆ పుస్తకం పేరు కూడా పాడబోయి భారతీయుడు అనే పేరు పెట్టారు. ఆ తర్వాత 2-3 సంకలనాలు ఆ పాటలన్నీ కలిపి విడిగా సంకలనాలుగా వేశారు. కాబట్టి దీన్ని మనం చూసి తెలుసుకోవచ్చు. ఈ పల్లవి ఇందులో చరణాలు నాకు ఎప్పుడు గుర్తుంటాయి. ఆ తరంలో ఉన్నటువంటి వాళ్ళ పెద్దవాళ్ళందరికీ ఈ పాట గుర్తుంటుంది. కానీ కుర్రవాళ్ళు కూడా ఈ పాట వినాలి. ఈ పాట విని అందరికీ ఒక ఇన్స్పిరేషనల్గా, ఒక మోటివేషనల్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు చాలామంది వాళ్ళు మోటివేషనల్ లెక్చర్స్ అని ఇస్తూ ఉంటారు. ఆ మోటివేషనల్ లెక్చర్స్లో ఈ పాట వినిపించాలి. నిజానికి ఈ పాట వింటే కుర్రవాళ్ళు మాకు అది లేదు, ఇది లేదు, నిరుద్యోగము, ఉద్యోగం లేదు, సంపాదన లేదని బాధపడేవాళ్ళు ఈ పాట విని ఇన్స్పిరేషన్ తెచ్చుకొని ఇంకా కొత్తగా కొత్త కొత్త ప్రయత్నాలు చేసి జీవితంలో ముందుకు సాగేటట్లుగా ఈ పాట ఒక ప్రబోధాన్ని కలిగిస్తూ ఉంటుంది. మిత్రులారా, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతర మిత్రులకు షేర్ చేయండి. పులికన్ను వైడ్ ఛానల్లోకి సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ని ఎన్నో వేల మంది చూస్తున్నారు, 60-70 వేల మంది చూసిన ఎపిసోడ్లు కూడా ఉన్నాయి. కానీ సబ్స్క్రైబ్ చేయకుండా ఎక్కువ మంది చూస్తున్నారు. మీరు కూడా సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ బటన్ నొక్కితే నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా అది మీకు వస్తుంది, నోటిఫికేషన్ వస్తుంది, మీరు తక్షణం దాన్ని చూడొచ్చు. అంతేకాకుండా మీరు షేర్ చేస్తే ఇతర మిత్రులకు అందరూ కూడా ఉచితంగా చూసేటట్టు అవకాశం ఉంటుంది. నమస్తే.